హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కార్తీక మాసం స్పెషల్ రైస్ రెసిపీ ఉల్లి వెల్లుల్లి లేకుండా కమ్మని కొబ్బరి అన్నం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. మీరు తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర ఇంకా పచ్చి కొబ్బరి వేసి ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి నెయ్యిని వేసుకొని నెయ్యి వేడెక్కాక ఒక బిర్యానీ ఆకు, ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క, కరివేపాకు వేసి అవి కొంచెం వేగాక ముందుగా ఫ్రై చేసి తీసుకున్న కొబ్బరి ఇంకా పచ్చిమిర్చిని మిక్సీ పట్టి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్లను వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్టు, ధనియాల పొడి వేసి నీళ్లను మరగనివ్వాలి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు అరగంట ముందుగా నానబెట్టిన బియ్యాన్ని వేసి కలుపుకోవాలి. బియ్యాన్ని వేసి హై ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉడికించి తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో అన్నం మొత్తం కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అన్నం ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఐదు నిమిషాల తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే తినే కొద్దీ తినాలనిపించే కమ్మని coconut rice రెడీ అండి. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది.